ఫ్రెండ్స్, మనకి వీడియోలో వేరే అదర్ లాంగ్వేజ్ వస్తే కనుక, ఇంగ్లీష్ లేదంటే హిందీ వస్తే కనుక, ఇక్కడ నా వీడియో ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ ఆప్షన్ వచ్చింది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనకి ఇంగ్లీష్ తెలుగు, తెలుగును సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు లాంగ్వేజ్ తెలుగు వస్తుందన్నమాట.
అంటే తన లైఫ్ అనేది.
Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న పౌర్ణమి ఎనర్జీస్లో మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు, మీ గురించి ఏ విధంగా ఆలోచించారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. నిన్న నైట్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు. నిన్న మీ పర్సన్ నిద్రపోయే టైంలో మీ గురించి ఏ విధంగా ఆలోచనలు అనేవి చేశారు, మీ పర్సన్ ఆలోచనలు. Five of Pentacles, the Hanged Man, the Chariot, Eight of Swords, Ten of Wands, Wheel of Fortune, the Devils, Two of Pentacles, Emperor, Knight of Wands, Ten of Cups, Six of Pentacles, Six of Wands, Three of Pentacles. Bottom of the deck, the Fool, Queen of Cups, Two of Wands, Nine of Swords. ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే నిన్న నైట్ చాలా వరకు లేట్ నైట్ ఆలోచనలు అనేవి మీ గురించి చేశారు. నిన్న పౌర్ణమి ఎనర్జీస్లోనే అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే పాస్ట్ లైఫ్ గురించి నిన్న నైట్ ఎక్కువగా ఆలోచనలు అనేవి చేశారు.
ఇక్కడ పాస్ట్లో ఎవరి రిలేషన్ నుంచి అయితే వాకౌట్ అయిపోయి వెళ్ళిపోయారో ఈ వ్యక్తి వాళ్ళ గురించి వాళ్ళ ఆలోచనలో ఈ విధంగా నిన్న నైట్, నిన్న పౌర్ణమి ఎనర్జీస్లో కూడా నిన్నంతా కూడా ఈ వ్యక్తి వాళ్ళ ఆలోచనలో స్టక్ అయిపోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీ మనసులో ఎవరిని తలుచుకుని చూస్తే వాళ్ళది ఈ రీడింగ్ అని చెప్పి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు. నిన్నంతా కూడా మీ పర్సన్ మీ ఆలోచనలతో బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది అనమాట. నిన్న పౌర్ణమిలో మీ పర్సన్ చాలా పాజిటివ్గా మీ గురించి అయితే ఆలోచించారు. ఇక్కడ పాస్ట్ లైఫ్ గురించే ఎక్కువగా నిన్నంతా కూడా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తూ ఆలోచనలో బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది. నిన్న లేట్ నైట్లో కూడా ఈ వ్యక్తి మీ గురించి సడన్గా ఆలోచించడం కానీ, అంటే తనకి నిద్ర కూడా పట్టకుండా మీ ఆలోచనలు ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేయడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎవరినైతే దూరం పెట్టారో ఆ వ్యక్తి గురించి ఆ వ్యక్తి ఆలోచనలతో బందీ అయిపోయారు నిన్న అనేది మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కువగా మనకు అన్నీ కూడా ఆలోచనలు అనేవి కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఈ వ్యక్తి చాలా ఓవర్గా థింక్ చేశారు, చాలా ఓవర్గా మీ గురించి అయితే ఆలోచనలు అనేవి చేశారు. ఇక్కడ పాస్ట్ పర్సన్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అంటే మీరే. మీరు ఏ వ్యక్తిని అయితే మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి నిన్న నైట్ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేశారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని బాధ పెట్టి మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి వాకౌట్ అయిపోయి మిమ్మల్ని దూరం పెట్టినందుకు నిన్న నైట్ ఆ పాస్ట్ లైఫ్ అంతా కూడా గుర్తు చేసుకుంటూ నిన్న మొత్తం అంతా కూడా నిన్న డేలో కూడా ఈ పౌర్ణమి ఎనర్జీస్ అంతా కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచించారు, మీ గురించే చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు అనేది మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, టెన్ ఆఫ్ ఫ్యాన్స్. ఈ వ్యక్తి భరించలేనంత బాధ అనేది నిన్న ఈ వ్యక్తి ఫేస్ చేశారనమాట. ఎందుకంటే నిన్న ఒక్కసారిగా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా అట్రాక్షన్గా ఫీల్ అయ్యారు అనేది కూడా కనిపిస్తుంది. The devil. ఇక్కడ ఫాస్ట్లో ఎటువంటి రీజన్స్ ఉన్నా కూడా అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి ఇక్కడ వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం కానీ, లేదంటే వేరే అదర్ పర్సన్స్ మాటలు వినడం కానీ, ఇక్కడ వేరే వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ చేశారు కదా ఈ వ్యక్తి. అది ఏదైనా కూడా అవ్వచ్చు దానికి రీజన్. బట్ నిన్న అంతా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా అట్రాక్షన్గా ఫీల్ అయ్యారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు, ఎక్కువగా మీ గురించే ఆలోచనలు అనేవి చేశారు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఎమోషనల్గా మీ విషయంలో తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. ఎవరైనా కూడా ఇక్కడ ఈ వ్యక్తి నిన్న చాలా ఎమోషనల్ అయ్యారు అనేది మనకి కనిపిస్తుంది. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా ప్రాక్టికల్గానే ఆలోచించారనమాట. అంటే ఇక్కడ తను మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది కూడా ఈ వ్యక్తి పట్టించుకోలేదు, మీకు మినిమం ఇంపార్టెన్స్ కూడా ఇవ్వలేదనమాట ఈ వ్యక్తి పాస్ట్లోని. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ విషయంలో తను చేసిన ఈ రూడ్ బిహేవియర్ గురించి, అంటే మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా వేరే అదర్ పర్సన్స్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చినందుకు ఇప్పుడు మీ పర్సన్ నిన్న నైట్ అంతా కూడా గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తికి తెలుసు మీ విషయంలో తను ఎటువంటి రూడ్ బిహేవియర్ చేశారో, దానివల్ల మీరు ఎంత ఎమోషనల్గా బాధపడ్డారో. అయినా కూడా పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉండడం వల్ల మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఇక్కడ తన స్వార్థం అనేది, తన సేఫ్టీ అనేది చూసుకుని వెళ్ళిపోయారనమాట. బట్ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. అంటే ఒకవైపు చూస్తే ఈ వ్యక్తికి మీ విషయంలో నిద్ర పట్టట్లేదు, తను ఎంత నిద్రపోవడానికి ట్రై చేసినా కూడా మీ ఆలోచనలు అనేవి డిస్టర్బ్ చేస్తున్నాయి. ఎందుకంటే నిన్న పౌర్ణమి ఎనర్జీస్లో మీ పర్సన్ చాలా వరకు లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోయారనమాట. ఒక్కసారిగా తన ఆలోచనలన్నీ కూడా, తన ఎమోషన్స్ అన్నీ కూడా మీ వైపుకి షిఫ్ట్ అయిపోయాయి అనేది మనకు కనిపిస్తుంది. అంటే తనకే తెలియకుండా మీ గురించి ఎక్కువగా ఆలోచనలు అనేవి చేశారు. మీ ఆలోచనల వల్ల తను చాలా డిస్టర్బ్ అయ్యారు నిన్నంతా అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత పాజిటివ్గా ఉన్నా, ఎంత ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటూ ఉన్నా కూడా, అంటే తను మీకు ఎటువంటి లవ్ అనేది ఇవ్వకపోయినా కూడా, మీరు చూపించినంత ఇంపార్టెన్స్ మీకు ఇవ్వకపోయినా కూడా, మీరు ఈ వ్యక్తిని ఎప్పుడూ కూడా అర్థం చేసుకుంటూ తనకి ఆ ప్రేమని అందిస్తూ తనకి అన్ని రకాలుగా కూడా సపోర్ట్గా ఉంటూ ఉండేవారనమాట కొంతమంది. బట్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచనలు అనేవి చేయలేదు. ఇక్కడ ప్రాక్టికల్గానే ఆలోచించారు, డెవిలిష్ బిహేవియర్ అనేది చేశారు. ఇవన్నీ కూడా తలుచుకుంటూ నిన్న నైట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనలో బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది. తన పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారో అదంతా కూడా తలుచుకున్నారనమాట. అంటే మీ విషయంలో మీరు ఎంత లవ్ని చూపించినా కూడా ఈ వ్యక్తి చూసి చూడలేనట్టు పట్టించుకోకుండా కళ్ళకి గంతులు కట్టుకుని, అంటే మీరు ఎంత ప్రేమను చూపిస్తున్నా కూడా ఈ వ్యక్తి ప్రాక్టికల్ మైండ్ సెట్తో తన్ని తను బందీ చేసుకుని మీ లవ్ని, మీ కేరింగ్ని ఈ వ్యక్తి అర్థం చేసుకోగలిగే అవకాశం ఉన్నా కూడా అర్థం చేసుకోకుండా ఇక్కడ వేరే అదర్ పర్సన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, లేదంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అనేవి ఎక్కువగా మెయింటెనెన్స్ చేయడం. మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఈ వ్యక్తి కావాలి అని చెప్పి మీకు వేరే రీజన్స్ అనేవి చెప్పి ఇక్కడ వేరే అదర్ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేశారనమాట ఈ వ్యక్తి పాస్ట్లోని. అంటే కావాలి అని చెప్పి ఈ వ్యక్తి మీ విషయంలో ఏ బిహేవియర్ అయితే చేశారో దానికి నిన్న నైట్ ఎక్కువగా గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, చూస్తున్నారు కదా తను ఎవరినైతే చూస్ చేసుకుని వెళ్ళారో, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళకి మీకు ఉన్న మధ్య ఆ వ్యత్యాసం ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. నిన్న మీ గురించి ఎక్కువగా ఈ వ్యక్తి ఆలోచించడం, ఒకవైపు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం, మీకు వాళ్ళకి మధ్యలో ఉన్న ఆ వ్యత్యాసం ఏంటి అనేది ఈ వ్యక్తి తెలుసుకోవడం, ఇలా నిన్నంతా కూడా చేశారు అనేది కనిపిస్తుంది. అంటే మీ గురించి ఎక్కువగా ఆలోచనలు అనేవి చేశారు. అంటే మీ బిహేవియర్ అనేది ఏ విధంగా ఉంది, ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు. మీరు చూస్తే పాస్ట్లో ఈ వ్యక్తి గురించి ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా ఈ వ్యక్తి విషయంలో మీరు డిఫెండ్ అయి ఉన్నారు పాస్ట్లో. అంటే మీ పర్సనే మీ ప్రపంచం అనే విధంగా మీరు పాస్ట్లో బ్రతికారు. మీ పర్సనే మీ జీవితం అనే విధంగా మీరు పాస్ట్లో ఉన్నారు. మీ లైఫ్ అనేది ఎలా ఉన్నా కూడా, అంటే మీ లైఫ్లో మీరు ఎంత హ్యాపీనెస్ అనేది చూసినా దాన్ని పక్కన పెట్టి మీ పర్సనే మీకు ఇచ్చే హ్యాపీనెస్ అనేది మీరు ఫీల్ అయ్యారు. మీ పర్సన్ ఉంటే చాలు మీకు హ్యాపీగా మీ లైఫ్ అనేది లీడ్ చేస్తారు, తన వల్లే మీ హ్యాపీనెస్ అనే విధంగా మీరు పాస్ట్లో ఫీల్ అయ్యారు. అంటే మీ హ్యాపీనెస్ అంతా కూడా మీ పర్సన్లో మాత్రమే మీరు చూసుకున్నారు, ఇంకా మీరు దేన్ని కూడా పట్టించుకోలేదు. కానీ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే చాలా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు మీ పర్సన్ విషయంలో, ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మీరు ఏ విధంగా అయితే పాస్ట్లో ప్రతి విషయంలోని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ మీ పర్సన్ని అర్థం చేసుకుంటూ సమర్థించుకుంటూ ఉండేవారో అలాంటివి ఏమీ కూడా తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర కనిపించట్లేదు. మీ పర్సన్ మీ విషయంలో ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా మీరు ఎంత ప్రేమను చూపించారో, ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు ఉన్నారో అలాంటిది తన దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర కనిపించట్లేదు. మిమ్మల్ని దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో పాజిటివ్గానే ఉన్నారు. అంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్గా బాధపడుతూనే ఉన్నారు. బట్ ఎప్పుడూ కూడా ఈ వ్యక్తిని చెడుని కోరుకోలేదు, ఈ వ్యక్తి విషయంలో మీరు కోపంగా రియాక్ట్ అవ్వలేదు.
అంటే తను ఎంత బాధ పెట్టినా మీరు ఆ బాధని సహిస్తూ ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తే చాలు, మిమ్మల్ని పట్టించుకుంటే చాలు, మీ లవ్ని అర్థం చేసుకుంటే చాలు అని చెప్పి మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ వ్యక్తి కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు పేషెన్స్గా. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా వెయిటింగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ తన లవ్ కోసం. తను ఆ ప్రేమని మీపై చూపిస్తారా లేదా అని. అంటే మీరు ఎంత ప్రేమను చూపిస్తున్నారో ఆ ప్రేమ అనేది మీకు ఈ వ్యక్తి ద్వారా వస్తుంది అని చెప్పి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా తనలో చేంజెస్ వస్తాయి, మీపై ఆ ప్రేమ అనేది చూపిస్తారు, ఎఫెక్షన్ అనేది చూపిస్తారు, తనలో మార్పు వస్తుంది అని చెప్పి మీరు వెయిట్ చేస్తూ తన ప్రేమ కోసమే మీరు ఆరాట పడుతూ ఉన్నారు పాస్ట్లో. అంటే ఈ వ్యక్తి ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా మీరు మాత్రం ఎమోషనల్గానే ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో, అంతే ప్రేమతోటే ఉన్నారు. అంటే ఎప్పుడూ కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో బాధపడ్డారే కానీ ఎప్పుడు కోపంగా రియాక్ట్ అవ్వలేదు. మీ పర్సన్కి అర్థమయ్యేలా మీరు చెప్పడానికి ట్రై చేశారే కానీ ఎప్పుడూ కూడా ఈ వ్యక్తిని మీరు బాధ పెట్టలేదు, తన చెడును కోరుకోలేదు. కానీ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న విషయాలకి కూడా మీ పర్సన్ విషయంలో ప్రాక్టికల్గా చాలా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి అర్థమైందనమాట. అంటే మీరు అర్థం చేసుకున్నంతగా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని అర్థం చేసుకోవట్లేదు. ఈ వ్యక్తి పాస్ట్లో ఎటువంటి అట్రాక్షన్ చూసి ఫీల్ అయ్యి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో ఇప్పుడు మీ పర్సన్కి నిజమైన లవ్ అంటే ఎవరిది అనేది అర్థమైంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి విషయంలో అట్రాక్షన్గా ఫీల్ అవ్వలేదు. ఈ వ్యక్తి మీతో మాట్లాడకపోయినా మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో అదే లవ్ని చూపించారు, అదే ఎఫెక్షన్ చూపించారు. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ మీ పర్సన్ విషయంలో అట్రాక్షన్ మాత్రమే ఫీల్ అయ్యారు. కనుక ఇప్పుడు ఏది కూడా మీ పర్సన్తో వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు, ఏ విషయంలో కూడా సమర్థించుకోలేకపోతున్నారు, మీ పర్సన్ బిహేవియర్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే మీరు అర్థం చేసుకున్నంతగా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇలాంటివన్నీ కూడా ఈ తేడాలు, మీ మధ్య ఉన్న ఈ వ్యత్యాసం అంతా కూడా నిన్న మీ పర్సన్ చాలా తలుచుకుంటూ ఆలోచిస్తూ ఇక్కడ చాలా బోర్డన్గా ఫీల్ అయ్యారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. టెన్ ఆఫ్ వ్యాండ్స్ చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మీలాంటి అర్థం చేసుకునే వ్యక్తిని దూరం చేసుకుని తను చేసిన మిస్టేక్ ఏదైతే ఉందో ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ని చూస్ చేసుకోవడం, లేదంటే సొసైటీ గురించి ఆలోచించి తన ఫ్యామిలీ మాటలు వినడం, వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం, ఇలాంటివి ఏవైతే చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ నిన్న చాలా ఎమోషనల్ అయ్యారు అనేది కూడా మనకి ఒకవైపు కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఉన్న తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పర్సన్ని మీరు అర్థం చేసుకున్నంతగా అర్థం చేసుకోలేదు అనేది ఈ వ్యక్తికి అర్థమైంది అనేది మనకు కనిపిస్తుంది.
దానివల్ల నిన్నంతా కూడా ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతూ మీ ఆలోచనతో బందీ అయిపోయారు. మీ ప్రేమని చూడకుండా తను ఏదైతే మిస్టేక్ చేశారో పాస్ట్లో దాన్ని తలుచుకుని ఇంకా గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. నిన్నంతా కూడా మీ పర్సన్ ఈ పా పాస్ట్ ఎనర్జీస్లోనే ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది. అంటే తను దూరం చేసుకున్న బంధాన్ని ఈ వ్యక్తి తలుచుకుంటూ ఆలోచిస్తూ ఎమోషనల్ అయ్యారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. మీ బంధాన్ని దూరం చేసుకోకుండా, మీ బంధం నుంచి వాకౌట్ అవ్వకుండా ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా టెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ హ్యాపీగా ఉండును అని ఇప్పుడు ఫీల్ అయ్యారు అనేది మనకి కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అయ్యారనమాట. తన పాస్ట్లో ఏదైతే చూస్ చేసుకున్నారో దాన్ని తలుచుకుంటూ. ఇదంతా కూడా తన రూడ్ బిహేవియర్, తన ప్రాక్టికల్ మైండ్ సెట్, తన డెవిలెస్ బిహేవియర్ వల్లే తన చేతులారా మీలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నారు. The chariot అని నిన్నంతా కూడా ఈ వ్యక్తి చాలా లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోయారు. ఈ విధంగా మీ ఆలోచనతో బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది. నిన్నంతా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మనం ఎవరి గురించి కూడా ఆలోచించలేకపోయారు. మీ గురించి ఆలోచిస్తూ ఈ వ్యక్తి మీ గతాన్ని మాత్రమే తలుచుకుంటూ నిన్న గడిపారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే నిన్నంతా కూడా ఈ వ్యక్తి వేరే ఏది కూడా ఆలోచించలేదు, వేరే ఎవరిని కూడా ఈ వ్యక్తి పట్టించుకోలేదనమాట. మీ గురించి ఆలోచిస్తూ ఈ వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. చాలా ఈ వ్యక్తి ఏంటంటే బోర్డన్గా ఫీల్ అయ్యారు, ఆ బాధను భరించలేను అనే విధంగా ఈ వ్యక్తి నిన్నంతా గడిపారు అనేది కనిపిస్తుంది. నైన్ ఆఫ్ సోర్డ్స్. నిన్న నైట్ కూడా ఈ వ్యక్తి నిద్రపోవాలి అని చెప్పి ఎంత ట్రై చేసినా కూడా ఈ వ్యక్తికి నిద్ర పట్టలేదు అనేది కూడా కనిపిస్తుంది. మీ ఆలోచనలే ఈ వ్యక్తిని చాలా డిస్టర్బ్ చేస్తూ, తను చేసిన తప్పులు తన్ని గుర్తు చేస్తూ, తనకి పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాయి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీలాంటి వ్యక్తిని కోల్పోయిన టైంలో ఈ వ్యక్తికి ఏమీ కూడా తెలియలేదు. బట్ ఇప్పుడు అర్థమవుతుందనమాట, మీలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది తన లైఫ్లో ఎలాంటి హ్యాపీనెస్ అనేది మిస్ అయ్యారు అనేది ఇప్పుడు అర్థమవుతుందనమాట. ఎందుకంటే తన లైఫ్లో తన్నే అర్థం చేసుకుంటూ, తన మిస్టేక్స్ని సమర్థించుకుంటూ తనతో లైఫ్ అనేది లీడ్ చేసే వాళ్ళు ఉంటే తన లైఫ్ అనేది ఎంత హ్యాపీగా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది మీ పర్సన్కి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకన్నీ కూడా వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందనమాట. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అంటే two of wands waiting energy కనిపిస్తుంది.
Six of wands action moment, knight of wands action moment. అంటే ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ అంతా కూడా అంటే యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి, ఈ బాధ నుంచి నేను బయటపడాలి. ఇలాగే నిన్నంతా కూడా ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి అంటే దానికి ఏం చెయ్యాలి అని చెప్పి ఆ మార్గాలు అనేవి కూడా ఈ వ్యక్తి ఆలోచించారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని చేరుకోవడానికి ఎటువంటి దారి ఉంది అనేది కూడా నిన్న అంతా కూడా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేశారనమాట, ఆలోచించారు అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకన్నీ కూడా వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. టెన్ ఆఫ్ వ్యాన్స్ అంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అనేది చేయలేకపోతున్నారు. యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుని ఇక్కడ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి, మళ్ళీ మీతో ఇలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ అనేది మీ రిలేషన్కి తీసుకురావాలి. తన పాస్ట్లో ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టారో ఇప్పుడు వాళ్ళందరినీ కూడా దూరం పెట్టాలి. ఇలాంటివన్నీ కూడా నిన్న మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచించారు అనేది కనిపిస్తుంది. మూన్ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ సపరేషన్ అనేది ఎండ్ చేయాలి అని చెప్పి నిన్న ఈ వ్యక్తి ఏంటంటే ఈ మూన్ ఎనర్జీలో ఫీల్ అయినట్టయితే కనిపిస్తుంది అనమాట. చాలా హీల్ అయ్యారు ఈ వ్యక్తి నిన్నంతా కూడా మీ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని తలుచుకుంటూ హీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తికి తెలుసు అనమాట మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే దానికి సంబంధించిన స్టెప్ అనేది మీ పర్సనే తీసుకోవాలి, మళ్ళీ మీ పర్సనే రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అనే విషయం మీ పర్సన్కి కూడా తెలుసు. ఆ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఉందన్నమాట. మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ అవుతుంది అనే నమ్మకం మీ పర్సన్కి కూడా ఉంది. అందుకనే స్టెప్ తీసుకోవాలి అని చెప్పి నిన్న ఆలోచనలు అనేవి చేసినట్టు కనిపిస్తుంది అనమాట. అది ఎంత కష్టమైనప్పటికీ కూడా స్టెప్ తీసుకోవాలి అని చెప్పి వ్యక్తి నిన్న అనుకున్నారు. ఏదైనప్పటికీ కూడా ప్రజెంట్ మీ మధ్య ఏదైతే ఈ సపరేషన్ ఉందో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో దానికి ఎండ్ చేయాలి, ఈ సిచ్యువేషన్ని మార్చాలి, చాలా పాజిటివ్గా మార్చాలి అని చెప్పి నిన్న ఈ వ్యక్తి ఎనర్జీస్లో ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్యన ఉన్న సపరేషన్ని హోల్డ్లో పెట్టాలి. ఎక్కువగా ఏంటంటే ఈ వ్యక్తి నిన్నంతా కూడా మళ్ళీ మీ రిలేషన్ అనేది ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఇదే సేమ్ ఇదే వచ్చిందనమాట మనకి.
ఇదే ఎనర్జీస్ అనేది మనకి ఈ మూన్ ఎనర్జీస్లో కూడా సేమ్ అదే వస్తుంది. ఇక్కడ కమ్యూనికేషన్ చూస్తున్నారు కదా, ఇంక అన్నీ కూడా సేమ్ ఒకే ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి అనమాట. అంటే మీ పర్సన్ చేతిలోనే ఉంది కదా ఈ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలన్నా, లేదంటే రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలన్నా కూడా ఇది మీ పర్సన్ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మీ పర్సనే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి కూడా మీ పర్సన్ కాబట్టి తన చేతుల్లోనే ఈ కీ అనేది ఉందన్నమాట. తనే మళ్ళీ మీ రిలేషన్ అనేది ఓపెన్ చేయాలి అనేది అయితే మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఒకే ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి అనమాట మనకి మూన్ ఎనర్జీస్లో కూడా. మళ్ళీ మీతో రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి, లైఫ్ అనేది కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇలా మీ పర్సన్ నిన్న ఎనర్జీస్లో ఫీల్ అవుతున్నట్టు ఫీల్ అయినట్టు మనకైతే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, the devil same okay energy వస్తుంది అనమాట. నిన్నంతా కూడా మీ పర్సన్ మీ విషయంలో ఎంత అట్రాక్షన్గా ఫీల్ అయ్యారో సేమ్ మనకు అదే వచ్చింది. పాస్ట్లో మీ పర్సన్ విషయంలో మీరు ఏ విధంగా అయితే అడ్జస్ట్ అవుతూ తన విషయాలన్నీ కూడా మీరు ఆలోచిస్తూ సమర్థించుకుంటూ తను ఏది చేసినా కూడా మీరు తన ప్రేమ కోసం మీరు ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉన్నారో, ఇప్పుడు మీ పర్సన్ కూడా మీ విషయంలో ఆ విధంగానే ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. మేబీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఇక్కడ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీకు ప్రపోజ్ చేసినా కూడా మీరు ఏ విధంగా రియాక్ట్ అయినా కూడా, అంటే మీరు సీరియస్గా ఈ వ్యక్తి విషయంలో రియాక్ట్ అయినా కూడా, కోపం పడినా కూడా ఈ వ్యక్తి వాటిలన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయ్యే విధంగా మీతో మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి, మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి. మీ దగ్గర మీ పర్సన్ ఏ నమ్మకం అయితే కోల్పోయారో ఆ నమ్మకం అంతా కూడా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి నిన్న ఎనర్జీస్లో ఫీల్ అయినట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనం పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ వ్యక్తి నిన్న అంతా కూడా మీ గురించి ఆలోచనలు అనేవి చేశారు, మీ ఆలోచనల దగ్గర స్టక్ అయిపోయారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.